మరనాత, రండి, వినండి, రాకడకు సిద్ధపడండి. ఫాదర్ ఎం దేవదాసు అయ్యగారికి దేవుడు బయలుపరిచిన Bible Misison. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడను రమ్ము అని చెప్పవలెను. ప్రకటన 22:17. 10వ వార్షిక రెండవ రాకడ సభలు. 10వ వార్షిక రెండవ రాకడ సభలు. ఏ మతమును గాని, ఏ మనుష్యుని గాని, ఏ మత శాఖను గాని దూషింపరాదు, ద్వేషింపరాదు. తెలియని విషయములు దేవునిని అడిగి తెలుసుకొనవలెను. ముఖ్య ప్రసంగికులు apostle reverend doctor Abdul Razak Basha గారు, ప్రవచన స్వస్థత వరం కలిగిన దైవజనులు, Bible mission Guntur. Reverend B Samuel Christopher గారు, governing body member, Bible mission. Reverend doctor Nalluri Noah NRD గారు, ముఖ్య సలహాదారులు, Bible mission. Bishop doctor Daniel Paul గారు, doctor BR Ambedkar Konaseema pastors fellowship జిల్లా అధ్యక్షులు. రెవరెండ్ ఏ జాన్ గ్లోరియస్ గారు, MBA, Bible mission Attili. Reverend A John Peter గారు, MBA, Bible mission Ganapavaram. Doctor Dhanraj Chikkile గారు, యూపీపీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు, అంబాజీపేట. మహిమ మేఘము నెక్కుటకై వచ్చి వినండి, ప్రార్థించండి, పాల్గొనండి. 2025 నవంబర్ 7, 8, 9 శుక్ర, శని, ఆదివారములలో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. స్థలం ఒలీవల స్వస్థతాశాల, ఈతకోట, గంటి రోడ్, రావులపాలెం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ప్రత్యక్ష ప్రసారం AMRUTHA RAO PAMMI యూట్యూబ్ ఛానల్ నందు వీక్షించగలరు. ఆశీర్వాద భోజనం కలదు. Convener pastor Shanti Kiran Pammi, Bible mission. ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ పమ్మి అమృతరావు గారు, శ్రీమతి సుజాత గారు, governing body member, Bible mission మరియు సంఘ సభ్యులు. వివరాలకు 9849857426 మరియు 8978270240.